హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీకు ఈరోజు వచ్చేసి మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చే ఆశా వర్కర్కి సంబంధించింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అండి. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మీకు శాలరీస్ అనేవి ఇస్తారు. దీనికి వచ్చేసి శాలరీ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ అనమాట. పదివేల రూపాయల జీతం ఉంటుంది. ఇంకా మధ్యలో సమ్మర్లో ఆపడం ఇలాంటివి ఏమి ఉండవండి. ప్రతి మంత్ కూడా మీకు శాలరీ పడుతుంది అనమాట. మొత్తం లక్ష ఇరవై వేల రూపాయల శాలరీ అనేది మీకు వస్తుంది అనమాట. వాళ్ళు పైన బెనిఫిట్స్ ఏమన్నా ఇవ్వాలనుకుంటే కూడా ఇస్తారనమాట. అంటే ఫోను, రీఛార్జ్ బిల్ అవి కూడా ఇస్తారండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఈ స్టార్టింగ్ డేట్ వచ్చేసి సెవెన్ అండి. సెవెన్ ఫిబ్రవరి సెవెన్ నుంచి స్టార్టింగ్ అండి. ఫిబ్రవరి సెవెన్ సెవెన్ నుంచి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇది ఓన్లీ పోలవరం అల్లూరి సీతారామరాజు డిస్టిక్ వచ్చేసి చెప్తున్నానండి ఈ నోటిఫికేషన్. మిగతా డిస్టిక్స్ కాదు, మన ఏపీలో అనమాట ఇది. ఈ నెల ఏడో తారీఖు నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయిందండి. ఇరవయో తారీఖు అంటే ఈ నెల ఫిబ్రవరి ఇరవయో తారీఖు వరకే అప్లికేషన్. ఇది ఆన్లైన్ అప్లికేషన్ కాదండి, ఓన్లీ ఆఫ్లైన్ అప్లికేషన్. మన ఊర్లో ఉన్నటువంటి ఏఎన్ఎంలు కానీ మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుంటే వివరాలు చెప్తారండి. ఒకవేళ ఫస్ట్ సచివాలయానికి వెళ్ళండి, అక్కడ తెలియకపోతే ఇక్కడికి వెళ్తే ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారండి. అప్లికేషన్ అవన్నీ ఇస్తారు, మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చి దీనికి ట్వంటీ ఫైవ్ ఏజ్ అండి. Minimum age minimum twenty five years ఉండాలి కంపల్సరీ. మ్యాక్సిమం వచ్చి ఏజ్ లిమిట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అనమాట, forty five age. Next married కానీ విడో కానీ డైవర్స్డ్ కానీ అని ఉండాలి. డైవర్స్డ్ దాంట్లో లీగల్లీ సపరేటెడ్ అయిన వాళ్ళకి చిల్డ్రన్ మైనర్ మైనర్ పిల్లలు కనుక ఉంటే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అన్మ్యారీడ్ వాళ్ళని తీసుకోరండి. అన్మ్యారీడ్ వాళ్ళు అప్లై చేసుకున్న వేస్టే. నెక్స్ట్ ఇరవై ఎనిమిది రెండో తారీఖు అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు మీకు రిజల్ట్స్ అనేవి ఇస్తారనమాట. విహెచ్ఎస్ఎన్సి అని విలేజ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళని కండక్ట్ వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు ఈ డీటెయిల్స్, అప్లికేషన్ అవన్నీ చెప్తారనమాట. ఇవి ఓన్లీ పోలవరం అల్లూరి సీతారామరాజు డిస్టిక్కి సంబంధించిందండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి ఓన్లీ టెన్ టెన్త్ అండి. ఆ టెన్త్ మెరిట్ మీద ఫిఫ్టీ మార్క్స్ ఇస్తారనమాట. నెక్స్ట్ డిజిటల్ డిజిటల్ అంటే మీకు కంప్యూటర్ పరంగా ఏదన్నా సర్టిఫికేట్ అవి ఉన్నా పెట్టుకోండి, దానికి ఫైవ్ మార్క్స్. నెక్స్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్కి వచ్చి ఫైవ్ మార్క్స్ అనమాట. విడో లీగల్లీ సపరేటెడ్కి వచ్చి ఫైవ్ మార్క్స్, అంటే ఎవరన్నా భర్త చనిపోయిన వాళ్ళు, వితంతువులు కానీ సపరేట్ అయిపోయిన వాళ్ళని, విడో అయ్యి ఉండాలి, మళ్ళీ లీగల్లీ సపరే విడో అయ్యి పిల్లలు ఉంటే వాళ్ళకు ఒక ఫైవ్ మార్క్స్ అనమాట. నెక్స్ట్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఫైవ్ మార్క్స్. నెక్స్ట్ ఏదన్నా హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, దానికి ఒక ఫైవ్ మార్క్స్ అనమాట. ఓవరాల్గా ఇంటర్వ్యూ అనేది ఉంటుంది, ఇది ట్వంటీ మార్క్స్కి కాబట్టి ఇటు మొత్తానికి హండ్రెడ్ మార్క్స్ అనమాట. దీనికి అప్లై చేసుకోండి ఎవరన్నా ఉండి. హెల్త్ ఆశా వర్కర్ వర్క్ అనేది మిగతా ప్రైవేట్ సెక్టార్స్ కంటే ఈ వర్క్ అనేది తక్కువేనండి. బాగానే తక్కువ నేను చెప్పలేను, ఎక్కువే. కానీ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నంత టార్చర్ అయితే ఉండదండి. ఎందుకంటే బయట పదివేల రూపాయలకి మీరు జాబ్ చేసినా కూడా వంద రకాలైనటువంటి ప్రెజర్స్ ఉంటాయి. కానీ మనకి గవర్నమెంట్ అనేది జాబ్ అనేది ఎప్పుడైనా మనకు ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది. మనకి ఏదైనా శాలరీ పరంగా కూడా బాగుంటుంది. ఆశా వర్కర్స్ వాళ్ళు ఎక్కువ ఏం ఏం లేదండి, అక్కడ ఒక వెయ్యి మంది ఉన్నారనుకోండి, ఒక వెయ్యి ఇల్లులు ఆశా వర్కర్ కింద అలా ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ గర్భిణీ స్త్రీలు ఉన్నా ఎవరన్నా ఉన్నా వాళ్ళ నేమ్స్ ఎంటర్ చేసుకోవడం, వాళ్ళకు ఒక రికార్డు లాగా, అంటే ఎప్పుడైతే వాళ్ళు ఉంటారో, ప్రెగ్నెంట్ అవుతారో అప్పటి నుంచి వాళ్ళు నేమ్ మొత్తం ఈ ఆశా వర్కర్ దగ్గర ఉంటుందన్నమాట అండి. వాళ్ళకి ఈ నేమ్ ఎక్కించుకున్న కాడి నుంచి వాళ్ళకి సంబంధించిన పిండి అవన్నీ కోడిగుడ్లు అవి కూడా ఇస్తుంటారనమాట. నెక్స్ట్ వెయిట్ చూడడం, వాళ్ళ హెల్త్ పరంగా కండిషన్ ఎలా ఉందని మన్ త్రీ మంత్స్కి టూ మంత్స్కి ఇలా టెస్టులు చేయడం, టెస్టులు చేయించడం ఏఎన్ఎం గారి చేత ఇలా ఉంటుందండి వాళ్ళ వర్క్ వచ్చేసి. నెక్స్ట్ కొన్ని మందులు తిరిగి ఇవ్వాలన్నమాట. ఈ నులి పురుగులు కానీ ఇవి ఫీవర్ వచ్చినా కానీ ఎవరన్నా వచ్చి అడిగినా కానీ అక్కడ కేంద్రం దగ్గరకు వచ్చి ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ పోలియో డ్రాప్స్ వేయడం కానీ ఏదైనా డ్రాప్స్ చిన్నపిల్లలకి వేసే డ్రాప్స్లో సహాయపడటం. ఆ బుక్ ఒకటి ఇస్తారండి గర్భిణీ స్త్రీలకి. ఆ బుక్ ఇచ్చినప్పుడు ఆ బుక్ తీసుకొని వీళ్ళు వచ్చినప్పుడు ఆ టీకాలు వేయడం అవన్నీ చేస్తూ ఉంటారండి. ఇదండి. నెక్స్ట్ ఇంకా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవ్వడం, ట్యాబ్లెట్స్ ఇవ్వడం ఇవన్నీ చేస్తూ ఉంటారనమాట. కానీ జాబ్ అయితే బాగుంటుందండి. పదివేలని తక్కువగా చూసుకోవద్దు మీరు, అది ఉండంగా ఉండంగా పెంచొచ్చేమో. కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. అంటే లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవయో తారీఖు. ఇదండి విషయం. మొత్తానికైతే అప్లై చేసుకోండి. టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు, టెన్త్ మీద జాబ్స్ అనేవి తక్కువ ఉంటాయి. టెన్త్లో మెరిట్ కనుక ఉంటే మీకు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మెరిట్ లేకపోయినా కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ అన్మ్యారీడ్ వాళ్ళకి ఇవ్వరు అని అంటున్నారు, కానీ ఒకవేళ అక్కడ ఎవ్వరు అప్లై చేసుకోకపోతే, చదువుకున్న వాళ్ళు లేకపోతే అన్మ్యారీడ్ వాళ్ళకి కూడా ఇవ్వచ్చేమో. కానీ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోండి, తప్పేం లేదు. ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదనమాట. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much. దయచేసి ఇటువంటి అప్లికేషన్ ఓరియంటెడ్ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. మీ నుంచి ఒక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలియడం అనేది మంచిది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. దయచేసి అప్లై చేసుకోండి. Thank you అండి.